హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. మీరు చూస్తున్నారు కదా, ఈ సెంటరింగ్ అనేది ఎలా సింపుల్గా మనోళ్ళు తీస్తున్నారో చూడండి. అక్కడే మనం వాల్పేట్లు పెట్టలేదు, ఇంకోటి ఏంటంటే మనం కట్టెలు వాడలేదు, కేవలం రాడ్లు మాత్రం వాడాము. ఆ రాడ్లకు వైర్లు కట్టాము. ఆ వైర్లు సింపుల్గా కొండితో ఇప్పేస్తున్నారు. కొండితో ఇప్పిన తర్వాత డబ్బాలు సింపుల్గా ఏంటంటే మనం తీస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా వెళ్ళిపోతుంది. అయితే ఫ్రెండ్స్, మనం ఎంత సింపుల్గా పెట్టుకున్నామో అంతే సింపుల్గా మనం ఈ సెంటరింగ్ అనేది ఇప్పుకోవచ్చు. ఎందుకంటే మనము అది కట్టిన రాడ్లు పెట్టే కట్టాము ఫ్రెండ్స్. ఎందుకంటే కట్టిన తర్వాత మధ్యలో అటు ఇటు తోసుకోకుండా బొంగులు పెట్టాం ఫ్రెండ్స్. ఆ బొంగులు తీసేస్తే ఒక్కొక్క డబ్బా ఒక్కొక్క డబ్బా ఈజీగా వెళ్తుంది. కింద మనం ఏం కట్టలేదు, కింద కొంచెం ఇటుకలు అడ్డం పెట్టేసాము. ఆ ఇటుకలు కూడా సింపుల్గా వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. వాళ్ళు తీస్తున్నారు కదా చూడండి. ఏదైనా ఫ్రెండ్స్ మనం కష్టపడి చేసుకుంటే మనకి ఫలితం అనేది దక్కిద్ది ఫ్రెండ్స్. మనం కష్టపడకుండా మనం ఎక్కడో ఇచ్చేసి ఎక్కడో ఉంటే వాళ్ళు పెట్టే కూడా వాళ్ళు చేసే వరకు చేస్తారు, కానీ మన పిల్లలు కాకుండా సెంటరింగ్ వాళ్ళకి ఇచ్చినా చేస్తారు. కానీ దానికి కొంత ఖర్చు అనేది అవుతుంది. మనం ఏదైతే పని ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తామో ఆ పని అనేది సక్రంగా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది మన వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళు మేస్త్రి పనిచేస్తున్నటువంటి వాళ్ళు విధానంలో చూపించాము, వాళ్ళు చక్కగా కట్టారు. అంతే టెక్నికల్గా వైర్లు తెంపేసి డబ్బాలు తీస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అంటే అంత నీట్గా మనకి ఇది వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా కానీ చూడండి, మామూలుగా సెంటరింగ్ అనేది రెండు సైడ్లు పెట్టి పోస్తారు. రెండు సైడ్లు సెంటరింగ్ పెట్టేసి పోసి 9 ఇంచులు లేదంటే 6 ఇంచులు అట్లా పోస్తారు ఫ్రెండ్స్. మనం ఇక్కడ రెండు సైడ్లు సెంటరింగ్ పెడతానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే అటు కాంపౌండ్ వాళ్ళు ఉన్నది, ఇటు ఇల్లు ఉంది. అందుకని నేను ఏం చేశానంటే బయట సైడు 4 ఇంచులు గోడ కట్టేసాము. 4 ఇంచులు గోడ కట్టిన తర్వాత 5 ఇంచుల మందం మనం కంకర పోసాం ఫ్రెండ్స్. 5 ఇంచుల మందం పోసాం కదా, చెప్పాను నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నా. 5 ఇంచులు కంకర పోసినాం కదా, దాంట్లో రాడు మనకి 10 mm రాడు అడ్డం ఇచ్చినాము, నిలువులో 8 mm ఇచ్చినాము. 6 ఇంచులకు ఒకటి అడ్డం రాడ్లు కట్టాము, 7 ఇంచులకు ఒకటి నిలువు రాడ్లు కట్టాము ఫ్రెండ్స్. అయితే మనకి ఇటుకరాయి కట్టాం కాబట్టి ఆ ఇటుకరాయి ఒక 4 ఇంచులు, ఇది ఒక 5 ఇంచులు, మొత్తం కలిసి 9 ఇంచులు మందం వచ్చింది ఫ్రెండ్స్. 9 ఇంచుల మందంతో మనం సెంటరింగ్ వర్క్ అనేది చాలా చక్కగా చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఈ సెంటరింగ్ వర్క్ చాలా చక్కగా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ సెంటరింగ్ వర్క్ అనేది మనం మేస్త్రులు సెంటరింగ్ వాళ్ళ మీద ఆధారపడకుండా మనకై మనం చేసుకోవచ్చు సింపుల్గా. కొన్నిసార్లు ఏంటంటే అవసరమైనప్పుడు అందుబాటులో సెంటరింగ్ వాళ్ళు లేనప్పుడు మనం ఎలా చేసుకోవాలి అనేది, మనకి సెంటరింగ్ వాళ్ళు ఎక్కువ డబ్బులు అడిగినప్పుడు వాళ్ళకి అన్ని డబ్బులు ఇవ్వటం ఎందుకు, మనం చేసుకోవచ్చు కదా అనేటువంటి ఒక అవగాహన, ఒక ఆలోచన రావటానికే ఫ్రెండ్స్. ఒక కొంత డబ్బులు ఒక 2-3 వేలు లేదా ఒక 1500 ఖర్చు అయ్యేదానికి మనం ఒక 15,000 డబ్బులు ఇవ్వాలంటే ఎంత బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్ చూడండి, అంత బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు మన అవసరం నిమిత్తం ఏం చేస్తారంటే వాళ్ళు ఇష్ట రీతిగా రేట్లు అడిగేస్తారు. అవసరమే సెంటరింగ్ మన స్లాబ్కు అవసరము, సజ్జాలకు అవసరమే ఫ్రెండ్స్. కొన్ని మనం చేసుకునే ఉంటాయి, మన ఖర్చులు తగ్గించుకునే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే సింపుల్గా పెట్టించాను, సింపుల్గా ఇప్పిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ కూడా ఇంత డిస్టర్బెన్స్ లేదు, హాయిగా తీసేస్తున్నారు. మనోళ్ళకి చిన్న సలహా చెప్పాను, ఆ సలహా ప్రకారం వాళ్ళు చేసుకున్నారు, చాలా సింపుల్గా చేసేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు అసలు ఇంత సింపుల్గా ఎలా పెట్టారని మీకు అనిపిస్తుంది. మనం చేసుకున్న దానివల్ల ఏంటంటే కొన్ని డబ్బులు మనకే మిగులుతాయి, కొన్ని వాళ్ళు చేసే ఉంటాయి ఫ్రెండ్స్. వాళ్ళు చేసే ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసే రేట్లు వాళ్ళకి మాట్లాడి మనం వేస్తుంది. మనం చేసే పనులు మనమే చేసుకోవాలా. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకుంటే ఏంటంటే ఈ రోజులు ఎట్లున్నదంటే రూపాయి రూపాయి కూడబెడితేనే మనకి ఏదన్నా అవసరానికి అక్కర్లకు వస్తాయి ఫ్రెండ్స్. మనం విచ్చలవిడిగా చేసినాం అనుకోండి, ఈ ఫీల్డ్ అనేది ఎట్లా ఉంటుందంటే జాగ్రత్తగా చేసుకుంటేనే ఈ ఫీల్డ్ ఫ్రెండ్స్. ఇది జాగ్రత్త లేకపోతే మనం ఏం చేస్తామంటే చాలా నష్టపోతాం, చాలా లాస్ పోతాం. ఈ రోజుల్లో కాంట్రాక్ట్ వర్క్లు అంటే ఊరికనే లేవు ఫ్రెండ్స్, వర్క్నే లేవు. చాలా కష్టంతో కూడుకున్న పనులు, కాంపిటీషన్ ఎక్కువ ఉన్నది. కాంపిటీషన్ ఎక్కువ ఉన్న దానివల్ల ఏముందంటే మనము పని చేయాలంటే రేట్ల కాడ కూడా కొంచెం ఒక రూపాయి అటు ఇటు మాట్లాడుకొని చేసుకునేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొన్నిట్లు ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టాలో తప్పదు. ఎక్కడ ఖర్చు అవసరం లేదు, ఈ పని మనం చేసుకోవచ్చు అనుకున్న పని ఏంటంటే మనమే చేసుకుంటే దానివల్ల ఏంటంటే మనకి ఒక రూపాయి ఉంటుంది. వాళ్ళు ఏంటంటే అవసరం అయినప్పుడు ఏం చేస్తారంటే మనకి ఆహా ఇప్పుడు కంపల్సరీ వీళ్ళు ఇస్తారు, ఈ పని వీళ్ళకి రాదు, వీళ్ళు మనకి ఇస్తారని వాళ్ళు రేట్లు అడుగుతారు ఫ్రెండ్స్. పని అనేది చాలా టెక్నికల్ అనేది ఇది చూడండి. మనమైతే నేనైతే ఏం చేశానంటే ఒకరి మీద నేను ఆధారపడను, కానీ మెటీరియల్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళు పెట్టేటి వాళ్ళు చేసేటి పనులు కంపల్సరీ చేయాలి. మనకి దొరుకుతుంది ఈ సామాన్ అనుకుంటే మనం చేసుకుంటే మనకు ఒక 10 రూపాయలు ఉంటాయి ఫ్రెండ్స్. నా సజెషన్ ఏంటంటే మనం చేసుకునే పని మనం చేసుకోవాలా, ఎదుటి వాళ్ళకి మనం అవకాశం ఇవ్వద్దు. వాళ్ళు స్లాబులు కొట్టడము అది అవసరము తప్పదే అనుకున్నది ఆ కంపల్సరీ ఇవ్వాలి ఫ్రెండ్స్. కొన్ని పనులు మనం చేసుకుంటే, నేను చెప్పేది ఏంటంటే మనం కొన్ని పనులు మనం చేసుకుంటే మనకు డబ్బులు మిగులుతాయి, రేపు నాడు దేనికైనా పనికి వస్తాయి. మన పని మేస్త్రి పని, కాంట్రాక్ట్ పని, మేస్త్రి పని అంటేనే చాలా కష్టంతో కూడిన పని. చూడండి వీళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారు. వాళ్ళ కోసం ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చిన్నగా లేదు ఫ్రెండ్స్ వాళ్ళ కష్టం. వాళ్ళ కష్టానికి చూసి ఉత్తగానే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. షేర్ చేసినట్లయితే, లైక్ చేసినట్లయితే తెలిసి ఈ వర్క్ తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు ఫ్రెండ్స్, చాలా సంతోషం. తెలియని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా, అదే నా ఆశ. నేను చేసే పని ఏంటంటే నాతోటే కాకుండా 10 మందికి ఉపయోగపడాలి ఫ్రెండ్స్. ఆ 10 మందిలో మనం ఉండాలి, అది నా ఆశ. నేను ఒకరికి మంచి జరగాలనే ఆలోచిస్తున్నా ఫ్రెండ్స్. మీరు చేసినట్లయితే ముంగటున్న వాళ్ళకి మంచి జరిగిద్ది అనేది నేను ఆశపడుతున్నాను. మీరేం చేస్తారంటే మీ వంతు హెల్ప్ ఏంటంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చేసినట్లయితే ఎక్కువ మీరు లైక్ చేసి మనకి షేర్ చేసినట్లయితే చాలామందికి రీచ్ అవుతుంది, వీడియో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇగో ఈ రీతిగా చేసుకుంటే చాలా simple work friends. Okay friends, bye.